తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్. పాఠము 15. హింస మరియు స్వార్థం. హింస మరియు స్వార్థం కారణంగా మనం మన పిల్లలను ప్రేమించడంలో కూడా విఫలమవుతాము. ఈ హింసించడం మన పిల్లలను ప్రేమించడంలో విఫలమవడానికి మూడు సాధారణ కారణం హింస లేదా వ్యతిరేకతకు ఎలా ప్రతిస్పందించాలో లేఖనం చెబుతుంది. మత్తాయి 5వ అధ్యాయం 43 నుండి 45 వచనాలు. ప్రేమించడం, ఆశీర్వదించడం, మంచి చేయడం మరియు మన శత్రువుల కోసం ప్రార్థించడం అనేవి తల్లిదండ్రులుగా పిల్లల్ని పెంచడంతో ఎటువంటివి సంబంధించి ఉంటాయి? మీరు గమనిస్తే ఈ వచన భాగంలో నిర్దేశించబడిన సూత్రాలు మన పిల్లల పట్ల మనకున్న మనస్తత్వానికి సంబంధించిన ప్రతి దానిని కలిగి ఉన్నాయి. కొన్నిసార్లు మన పిల్లలే శత్రువులుగా కనిపిస్తారు. వారు ఉద్దేశపూర్వకంగా మనలను చికాకు పెట్టడానికి వారి మార్గం నుండి బయలుదేరినట్లు మనకు కనిపిస్తుంది. అయితే వారు అలా చేసినప్పటికీ వారికి ఏ విధంగా స్పందించాలో దేవుడు మనకు చెబుతున్నాడు. పిల్లలు మనపై ప్రతికూల ప్రభావాన్ని చూపగలరని సామెతలు అంగీకరిస్తాయి. కాబట్టి మన పిల్లలను పెంచేటప్పుడు కొన్నిసార్లు వ్యతిరేకతను ఆశించాలి. ఇది హింసలా అనిపిస్తుంది. సామెతలు 17:25వ అధ్యాయం. సామెతలు 17:21వ వచనము. సామెతలు 22:15వ అధ్యాయం. మన పిల్లలు మనల్ని సవాలు చేసినప్పుడు మన దిద్దుబాటు మరియు తర్ఫీదుకు ప్రతిస్పందించడానికి నిరాకరించినప్పుడు, మన అధికారానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు లేదా మన ప్రేమను ప్రతిఘటించినప్పుడు ఈ హింస అనుభూతి కలుగుతుంది. వారు తరచుగా శత్రువులుగా వ్యవహరిస్తారు మరియు మనల్ని వారి శత్రువులుగా చూస్తారు. సహజంగానే చాలామంది తల్లిదండ్రులు దీనిని వ్యక్తిగతంగా తీసుకుంటారు మరియు నిరుత్సాహపడవచ్చు లేదా వారి హృదయాలను కఠినపరుచుకుంటారు. ప్రేమలో ప్రతిస్పందించడానికి బదులుగా తల్లిదండ్రులు ప్రతిచర్య చూపుతారు మరియు ప్రతికూల భావాలు మరియు వైఖరులలో ప్రేమ నశించిపోతుంది.
కార్యాచరణ ప్రణాళిక 1. మత్తాయి 5వ అధ్యాయము 43 నుండి 45 వచనంలోని సూత్రాలను అనుసరించడం ద్వారా ఈ పాపపు ప్రతిచర్యను అధిగమించడానికి దేవుడు మనకు ఒక మార్గాన్ని ఇస్తాడు. ఈ హెచ్చరికలలోని ప్రతి ఒక్కటి చేయవలసిన ఆజ్ఞ మరియు వాటిని కొనసాగించవలసి. శత్రువులు మీ చుట్టూ ఉండకూడదనుకునే వ్యక్తులు. ఇది అప్పుడప్పుడు మన పిల్లలకు అన్వయిస్తుంది. మీ పిల్లలకు అన్వయించే విధంగా 44వ వచనం నుండి ప్రతి ఒక్కటి చేయడానికి మీ వ్యక్తిగత తీర్మానాన్ని వ్రాయండి. మీ శత్రువులను ప్రేమించండి. అక్కడ ప్రేమ అగాపే గ్రీకు. మరియు ముందుగా వివరించిన విధంగా ఈ రకమైన ప్రేమ ప్రధానంగా భావోద్వేగాలకు బదులుగా చిత్తమునకు చెందినదిగా ఉంది. శత్రువును ప్రేమిస్తున్నట్లు ఎవరు నిజంగా భావించరు. ఒక రచయిత ఇలా అన్నాడు, ఇది సహజమైన అనురాగం లాంటిది కాదు, ఎందుకంటే మిమ్మల్ని ద్వేషించేవారు మరియు మీకు హాని చేసేవారిని ప్రేమించడం సహజం కాదు. ఇది సహజాతీతమైన కృప మరియు దైవిక జీవితాన్ని కలిగి ఉన్నవారి ద్వారా మాత్రమే వ్యక్తపరచబడుతుంది. ఇది క్రీస్తులో నిలిచియుండడం యొక్క మీ బలమైన పునాది ద్వారా మాత్రమే కలుగుతుంది. ఆమేన్. మిమ్మల్ని శపించే వారిని ఆశీర్వదించండి. ఆశీర్వాదం అనేది ఒక బహుమతిని అనుగ్రహించే తలంపు మరియు ప్రేమ కంటే ఉత్తమమైన బహుమతి ఏది? శపించడం అంటే గాయాన్ని కలిగించే పదాలు వాడడం. కోపంతో ప్రతిస్పందించడానికి మరియు తిరిగి బదులు చెప్పడానికి పదాలను అనుమతించలేము. అయితే మనం ప్రేమతో ప్రతిస్పందించాలి. ప్రేమలో క్రమశిక్షణకు సంబంధించిన సాధనాలు వాల్యూమ్ 3 మరియు 4లో అందించబడ్డాయి. నిన్ను ద్వేషించే వారికి మేలు చెయ్యి. మీ పిల్లలు మిమ్మల్ని ద్వేషిస్తున్నారని లేదా మీరు క్రమశిక్షణ ఇచ్చినప్పుడు లేదా వారు చేయాలనుకున్న పనికి కాదు అని చెప్పినప్పుడు ధిక్కరించే ముఖాన్ని ప్రదర్శించే సందర్భాలు ఉండవచ్చు. అయితే మీరు వారిని కొట్టకూడదు. మంచిని చేయడానికి ఒక మార్గం కోసం చూడండి మరియు ప్రార్థించండి. ప్రేమలో ప్రతిస్పందించడానికి కొంచెం సమయం పట్టవచ్చు. అయితే అది మీకు స్వీయ నియంత్రణ కలిగి ఉండడానికి మరియు మీరు దేవుణ్ణి మహిమపరచడానికి సమర్పించుకొని ఉన్నారని చూపిస్తుంది.
మిమ్మల్ని ఉపయోగించుకునే వారు మరియు మిమ్మును హింసించే వారి కోసం ప్రార్థించండి. ద్వేషపూరితంగా అనే భావనలో దుర్వినియోగం చేయడం ఉంది. అవమానించడం లేదా తప్పుడు ఆరోపణలు చేయడం వంటి భావాన్ని ఇది కలిగి ఉంటుంది. మన పిల్లలలో ఈ చీకటి కోణం బయటికి రావడం చూడడానికి తల్లిదండ్రులకు ఎక్కువ సమయం పట్టదు. ప్రార్థించమని యేసు ఆజ్ఞ ఇచ్చాడు, ఎందుకంటే ఇది మనం చేసే చివరి పని ఇదే. ప్రార్థన చేయడానికి 3 కారణాలు. 1, ప్రార్థన అంటే మీలో మరియు మీ పిల్లలలో మార్పు తీసుకురావాలని మీరు దేవుణ్ణి అడుగుతున్నారు. ఆయన వారి కళ్ళు తెరిచి విధేయతతో ఉండడానికి వారిని శక్తితో నింపుతాడు. 2, ప్రార్థన అంటే మీరు దేవునిపై ఆధారపడి ఉన్నారు మరియు మీ సొంత బలం మరియు జ్ఞానం కాదు. అయితే మీరు మీ పరిస్థితిలో ఆయన జ్ఞానం కోసం అడుగుతున్నారు. యాకోబు 1వ అధ్యాయము 5-8 వచనాలు. 3, ప్రార్థన మీ హృదయాన్ని మారుస్తుంది. అగాపే ప్రేమకు మీ వైఖరిని మార్చడానికి ఉత్తమ మార్గం ప్రార్థనలో ప్రభువు ముందు మీ బిడ్డను తీసుకురావడం మరియు వారి కోసం చేయడం మరియు ప్రార్థించడం కొనసాగించడం అనేది ఒక ఆజ్ఞ. కాబట్టి దేవుడు నెమ్మదిగా మీ హృదయాన్ని మృదువుగా చేస్తాడు. కాబట్టి మీరు ఆయనలాగే వారిని ప్రేమించడం ప్రారంభిస్తారు. ప్రార్థన చేయడానికి కొంత సమయం కేటాయించండి. ప్రియమైన యేసు, నీవు నాకు ఇచ్చిన పిల్లల కోసం నేను చాలా కృతజ్ఞతలు తెలియచేయుచున్నాను. నీవు వారిని సృష్టించావని నాకు తెలుసు మరియు వారు నీ నుండి బహుమతులు. నాకు ఇష్టం లేకపోయినా మీరు ఎలా ప్రేమించాలో తెలుసుకోవడంలో నాకు సహాయం చేయమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రభువా, నా పిల్లలు తెచ్చే ప్రతి వ్యతిరేకతను 1వ కొరింథీయులలో ఉన్న ప్రేమలో నేను ప్రతిస్పందించడానికి నాకు నీ శక్తి మరియు నీ జ్ఞానం అవసరం. వారికి ఎలా మేలు చేయాలో తెలుసుకోవడానికి నాకు సహాయం చేయండి. నా హృదయాన్ని మార్చు మరియు ప్రభువా, నా పిల్లల కోసం ప్రతిరోజు మరియు నిమిషానికి కూడా ప్రార్థించే హృదయాన్ని నాకు ఇవ్వండి. నీవు నా పిల్లలను అంతరంగంలో నుండి మార్చాలని నేను ప్రార్థిస్తున్నాను. వారు నీ వాక్యానికి విధేయులుగా ఉండాలనుకునే హృదయాన్ని కలిగి ఉంటారు. మరియు నేను వారికి బైబిల్ ప్రకారం నేను హెచ్చరించినప్పుడు వారు నిన్ను ఆలింగనం చేసుకుంటారు. యేసు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
తల్లిదండ్రులుగా మరియు పరిచారకునిగా మన పిల్లలకు మనం ప్రతిస్పందించాలని దేవుడు కోరుకునే మార్గం ఇదే. మీ తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి యుంచిపోయెను. 1 పేతురు 2వ అధ్యాయము 20 నుండి 21 వచనం వరకు. క్రీస్తు కోసం లేదా క్రీస్తుకు విధేయత చూపడం కోసం మనం హింసించబడినప్పుడు మనం ధన్యులమని దేవుడు చెప్పాడు. మనము మాట ద్వారా మరియు చేతల ద్వారా మన చర్యలు మన పిల్లలకు ఆయన సందేశాన్ని మరియు ప్రణాళికను తీసుకువెళ్ళడానికి దేవునిచే అప్పగించబడిన గృహ నిర్వాహకులుగా ఉన్నాము. పిల్లల్ని కష్టంతో కూడుకున్నది, కొన్నిసార్లు అది కష్టమే. దేవుని వాక్యం మనకు ఇలా చెబుతుంది, దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. 1 పేతురు 3వ అధ్యాయము 17వ వచనం. మనం ఆయనకు లోబడేలా స్థిరంగా మరియు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనం గృహ నిర్వాహకులం. ఆయన సందేశాన్ని మన పిల్లలకు తీసుకువెళ్ళడానికి దాన్ని దేవుడు మనకు అప్పగించాడు. మన మీద నుండి దృష్టిని నిలిపివేసేందుకు మరియు బదులుగా దేవుణ్ణి సంతోషపెట్టడంపై దృష్టి పెట్టడానికి పౌలు ప్రోత్సాహకరమైన పదాలను ఇచ్చాడు. 1 తెస్స 2వ అధ్యాయము 4వ వచనం. మన కుటుంబాలపై దేవుని గృహ నిర్వాహకులముగా మనం ప్రతిరోజు మన హృదయాలను మరియు ఉద్దేశాలను పరిశీలించాలి. ప్రభువును సంతోషపెట్టడం మన ప్రధాన లక్ష్యం. మన ఉద్దేశం మంచి తల్లిదండ్రులుగా లేదా మంచి పిల్లలను పెంచడంలో విజయం సాధించడం కాదు. దేవుని సంతోషపెట్టడం. ఆయన మన హృదయాలను పరిశీలించినప్పుడు దేవుడు తాను చూసే వాటిని మనకు బయలుపరచడానికి నమ్మకంగా ఉన్నాడు. స్వార్థం. చివరగా మనం ప్రేమించడంలో విఫలమయ్యే నాలుగవ సాధారణ కారణం స్వార్థం. తిరిగి 1 కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనం మనకు చెబుతుంది, ప్రేమ తన స్వప్రయోజనమును విచారించు కొనదు.
అయితే మనం పాపులం కాబట్టి మనం స్వార్థపరులం మరియు షరతులతో ప్రేమిస్తాము. మన పిల్లలు ఆసుపత్రి నుండి ఇంటికి వచ్చి వారిని పెంచడం ప్రారంభించేంత వరకు మనం ఎంత మరియు షరతులతో కూడిన వారమో మనకు తెలియదు. అవి మన అంచనాలకు అందకపోతే మనం ఏం చేస్తాం? అంతే, మీరు ఇప్పుడు గీత దాటారు మిత్రమా. మన ప్రతిచర్య జరిగిస్తాము. అయితే మనం మన పిల్లలపై స్వార్థపూరిత అంచనాలను పెట్టకూడదని దేవుడు మనకు చెప్పాడు. మన పిల్లలు వినడానికి ఇష్టపడనప్పటికీ, వారికి తర్ఫీదు ఇవ్వడానికి ఇష్టపడనప్పటికీ, మన కోపం మరియు స్వార్థం లేకుండా మనం వారికి ఎలా ప్రతిస్పందించాలో నిర్దేశించడం, వారికి నమ్మకంగా తర్ఫీదు ఇవ్వాలి. బహుశా మీ మొదటి బిడ్డ అద్భుతమైన, సులభమైన, ఆహ్లాదకరమైన పిల్లవాడు. తర్వాత మీరు టాస్మానియన్ డెవిల్ అని మీరు నమ్ముతారు మరియు మీరు రెండిటిని పోల్చడానికి చాలా సమయం గడుపుతారు. మీరు మీ సోదరిలా ఎందుకు ఉండలేరు? జ్ఞాపకం ఉంచుకోండి, ఒకరు ఎప్పటికీ మరొకరిలా ఉండలేరు. మన పిల్లల మీద స్వార్థపూరిత కోరికలను ఉంచలేము. దేవుడు మనలను పరీక్షిస్తున్నాడని లేఖనాలు చెబుతున్నాయి. ఆయన మన హృదయాలను పరిశీలిస్తాడు మరియు మనం ఎంత షరతులతోనూ మరియు స్వార్థపూరితంగానూ ఉన్నామో చూపిస్తాడు. మన లక్ష్యం దేవుణ్ణి సంతోషపెట్టడానికే ఉండాలి. మనం నిస్వార్థంగా ఉండాలని లేదా ప్రేమను విస్తరించాలని ఎంచుకున్నప్పుడు పరీక్ష వస్తుంది. ఇతరులను, మన పిల్లలను ప్రేమించడం అనేది దేవుని వాక్యాన్ని పాటించడంలో ప్రధానమైన అంశం. గలతీ 5వ అధ్యాయము 14వ వచనం, రోమా 13వ అధ్యాయము 8వ వచనం. ఇది జరగాలంటే క్రీస్తుకు మన ఆత్మను సమర్పించుకోవాలి. ఆ కారణంగా ఆయన ఇలా చెప్పాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. లూకా 9వ అధ్యాయము 23వ వచనం. తనను తాను ఉపేక్షించుకోవడం మరియు ఒకరి సిలువను ఎత్తుకోవడం అంటే మన స్వార్థపూరిత అంచనాలను విడిచిపెట్టడం మరియు ఆయన మార్గాల కోసం మన మార్గాలను చంపివేయడం. క్రీస్తు కోసం జీవించడం. మనం మన పిల్లలను పెంచేటప్పుడు శుద్ధి ప్రక్రియ ద్వారా రూపాంతరం చెందుతాము. మస్టును తొలగించడం. లోహం శుద్ధి చేయబడినట్లుగా స్వార్థం మన నుండి ప్రక్షాళన చేయబడుతుంది. లోహాన్ని శుద్ధి చేయడానికి అది విస్తృతమైన వేడితో భారీ కొలతలతో ఉంచాలి. లోపల ఉన్న లోహం ఎర్రగా వేడిగా మారడంతో అన్ని రకాల మస్టు అని మలినాలు పిలువబడతాయి. అవి ఉపరితలం మీదకు రావడం ప్రారంభమవుతుంది. మస్టు అనేది లోహం లోపల ఉన్న మలినం అంతా. తరువాత దానిని స్వచ్ఛంగా చేయడానికి పైనుండి తీసివేస్తారు. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలులతో దీనిని స్పష్టంగా చెప్పాడు. శుద్ధి చేయడం యొక్క ఫలితం సానుకూలంగా ఉందని గమనించండి. అది ప్రభువుకు నీతిని అర్పించే సామర్థ్యాన్ని ఇస్తుంది. యెషయా 1వ అధ్యాయము 25వ వచనం, మలాకి 3వ అధ్యాయము 3వ వచనం. దేవుడు మనకు అదే కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన మన జీవితంలో మనలను వేడి చేసే పరిస్థితులను తీసుకుని వస్తాడు మరియు ఉపరితలం మీదకు ఏమి వస్తుందో ఊహించాలా? మన మలినాలు దేవుడు మనలను మారుస్తున్నాడని రోమా 12వ అధ్యాయం 2వ వచనంలో జ్ఞాపకం ఉంచుకోవడంలో విఫలమైతే మరియు మన స్వార్థ హృదయ స్థితిని బహిర్గతం చేయడానికి మన పిల్లలను ఉపయోగించినట్లయితే మన పాపపు చర్యల విషయంలో మన పిల్లలను నిందిస్తాము. మనం ఈ సత్యాన్ని అర్థం చేసుకుని దానిని హత్తుకోవాలని మరియు ఆ సమస్యను సరిగ్గా ఎదుర్కోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు మీ హృదయంతో వ్యవహరించాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకై యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. యిర్మీయా 17వ అధ్యాయము 9 నుండి 10 వచనాలు. దేవుడు మనలను అంతరంగంలో నుండి మార్చాలని కోరుకుంటున్నాడు. తద్వారా మనం దానిని బాహ్యంగా అన్వయించవచ్చు మరియు ఆయనను ప్రతిబింబించవచ్చు. మనల్ని తండ్రులుగా ఎన్నుకున్నప్పుడు మనం చేసే ప్రతి తప్పు దేవునికి తెలుసు. మనల్ని ఎంచుకున్నందుకు ఆయన మన పిల్లలకు క్షమాపణ చెప్పడని తెలుసుకోవడం మంచిది. తల్లిదండ్రులుగా మనం విఫలమైన ప్రతిసారి మనకు కోపం వచ్చినప్పుడు మరియు శరీర రీతిగా ప్రతిస్పందించినప్పుడు మనం పూర్తి బాధ్యత వహించడం అవసరం. మనం ప్రభువు దగ్గరకు వెళ్ళి, దేవా నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పండి. తరువాత ఆ కుమారుడు లేదా కుమార్తెతో ఇలా చెప్పండి, హనీ, నువ్వు చేసింది తప్పు, కానీ నేను స్పందించిన విధానం కూడా తప్పు, దయచేసి నన్ను క్షమించు. మనం ఇప్పటికీ వారిని క్రమశిక్షణలో ఉంచుతాము. అయితే యేసును తప్పుగా సూచించినందుకు మనం బాధ్యత తీసుకుంటాము మరియు వారి క్షమాపణను కూడా అడుగుతాము. అది నా స్నేహితుడా, ప్రేమలో నడవడం అంటే అదే. ఆ విధంగా ఆ చుక్క తుడిచివేయబడుతుంది మరియు మనం రూపాంతరం చెందుతాము. మనం ఆ రెండు పనులు చేయకపోయినట్లయితే అది ఒక పెద్ద చెంచా తీసుకుని మళ్ళీ మనలోకి చుక్కలను కదిలించినట్లే అవుతుంది. అది మళ్ళీ పైకి రావడం నిశ్చయం. నేను ఎంత చెడ్డవాడిని, స్వార్థపరుడను మరియు కోపంగా ఉన్న వ్యక్తిని అని వెల్లడించడానికి దేవుడు నా కుమారుడు నికోలస్ని పంపాడు. నేను నిక్ని చూడగలిగినప్పుడు, అతడు తప్పిదం చేసినప్పుడు లేదా నా అధికారాన్ని సవాలు చేసినప్పుడు మరియు ఎటువంటి భావోద్వేగం లేకుండా ప్రశాంతంగా తక్కువ ఎంపిక అని చెప్పడం నాకు గొప్ప అద్భుతం. అరవడం లేదా అతన్ని సిగ్గుపరచాలని కోరుకోవడం లేదు. దేవునికి స్తోత్రం. ఆయన తనను తాను సత్యం నిరూపించుకున్నాడు. నేను దానికోసం ప్రార్థించాను. నా వైఫల్యాలకు నేను బాధ్యత వహించడం ప్రారంభించిన తరువాత నాలో దేవుని ప్రవర్తనను నేను చూశాను. నికోలస్ మీద నా స్వార్థపూరిత అవాస్తవ అంచనాలను ఉంచకూడదని నేను నేర్చుకోవలసి వచ్చింది. నా పాపాన్ని బహిర్గతం చేయడానికి దేవుడు అతనిని ఎలా ఉపయోగిస్తున్నాడో అంగీకరించాలి మరియు క్షమాపణ అడగడం ద్వారా నాపై దేవుని క్రమశిక్షణకు లోబడి ఉండాలి. నా కుమారుడు తన కళ్ళ ముందే తన తండ్రిలోని మార్పును చూశాడు. అవును, ఇది జరగడానికి ఒక కాలం అంతా పట్టింది. ఇది రాత్రికి రాత్రే జరిగింది కాదు. నేడు నికోలస్ దేవుని పట్ల బలమైన విశ్వాసం మరియు ఆరోగ్యకరమైన భయాన్ని కలిగి ఉన్నాడు, ఎందుకంటే అతడు తన తండ్రి పరివర్తనను చూశాడు. శిష్యత్వానికి మన పిల్లలకు ఇవ్వగల గొప్ప ఉదాహరణలలో ఇది ఒకటి.
దేవుడు మనలను శుద్ధి చేస్తున్నాడు. ఆయన మనల్ని వేడి చేస్తున్నాడు మరియు మన అసహ్యమైన స్వార్థపూరిత పరిస్థితులను బహిర్గతం చేస్తున్నాడు. మనం ఈ ప్రక్రియ నుండి తప్పించుకోలేము. మనం దానిని స్వీకరించాలి మరియు మనలో పరివర్తన సంభవించడానికి బాధ్యత వహించాలి. స్వీయ పరీక్ష. మీ పిల్లలతో కొన్ని ఘర్షణాపూరిత క్షణాలు మరియు వారు మీ గురించి వెల్లడించే వాటిని వివరించండి. అప్పుడు ప్రార్థనలో వారిని ప్రభువు దగ్గరకు తీసుకుని వెళ్ళండి. మీ పిల్లలను ఎలా సరిగ్గా ప్రేమించాలో నేర్చుకునేటప్పుడు మీరు అభివృద్ధి కోసం కొన్ని సత్యాలను కనుగొన్నట్లయితే మీ మొదటి అడుగు దానిని ప్రభువు వద్ద ఒప్పుకోవడం. నాకు సహాయం కావాలి, నేను విఫలమయ్యాను, నేను మార్పు చెందవలసి ఉంది, దేవా నేను నిన్ను తప్పుగా సూచిస్తున్నాను, నన్ను క్షమించండి. అప్పుడు మీ పిల్లలను ప్రేమించే విషయంలో మార్పు కోసం మీ తీర్మానం వ్రాయండి. ప్రభువు మీ మనస్సులోనికి ఏ విషయాలను తీసుకువచ్చాడు? మిమ్మల్ని క్షమించమని మీ పిల్లలను అడగడానికి త్వరలో కొంత సమయం కోసం ప్రార్థించండి. తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడంలో విజయవంతంగా ఉండడానికి మన పిల్లలను ప్రేమించడం చాలా అత్యవసరం. దీనికి మించి మరొక దానికి ప్రాధాన్యతనివ్వడానికి మనము అనుమతించలేము. కార్యాచరణ ప్రణాళిక 2. మనం ఏ ఏ రంగాలను మెరుగుపరచబడాలో స్పష్టంగా చూడడానికి మనం కొంత స్వీయ పరిశీలన చేసుకోవాలి. సమర్థవంతంగా వినడం, స్వీయ మూలంకనం పూర్తి చేయండి. తర్వాత అనుబంధం జి, మీ ప్రేమపూర్వక సంభాషణను మెరుగుపరచడం పూర్తి చేయండి. వివాహం చేసుకుంటే వాటిని విడివిడిగా చేయండి మరియు మీ ప్రవర్తన ద్వారా ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి ఫలితాలను చర్చించండి. మీ పిల్లలతో ప్రేమపూర్వక సంబంధాన్ని పెంపొందించుకోవడానికి మీకు అదనపు సహాయం అవసరమైతే అనుబంధం హెచ్, మీ బిడ్డలకు ప్రేమను చూపించడం సమీక్షించండి.